ఆహా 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 ఆహా. మరొక అద్భుతమైన కంపోజిషన్, మామ కేవి మహాదేవన్ గారి కంపోజిషన్. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్ swaathikiranam సినిమాలోది sruti neevu gati neevu, సి నారాయణ రెడ్డి గారి అద్భుత రచన, మామ కేవి మహాదేవన్ గారి స్వర రచన, గానం మరి ఇద్దరు మహామహులు వాణి జయరాం గారు అలాగే చిత్రమ్మ. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, మేబీ ఐదారు సంవత్సరాలు అయి ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి అంటే అడిగి అడిగినందుకు మరియు ఇన్ని సంవత్సరాల నుంచి వేచి ఉన్నందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు. ఇది రెండు రాగాలు ఉంటాయి, kallyaani, poorvee kallyaani, అలా రెండు కలిపారనమాట. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. నాలుగు శృతి అనగా F. అయితే ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. పాటలోకి వెళ్ళే ముందు ఎప్పుడు నేను ఒక విషయం చెప్తుంటాను, మర్చిపోతానేమోనని అది ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుస్తాయి. ఇంతకు అది ఏమిటి అంటే, జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, ఒక కీబోర్డ్ కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను డిజైన్ చేసిన కోర్సు అది, నేను రూపొందించిన కోర్సు. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టడం జరిగింది. అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. సో ఆ ఫ్లూట్ కోర్స్ ఏదైతే స్టార్ట్ చేసామో ఇప్పుడు అది అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఈ శృతిలో kallyaani రాగం మెట్లు చూద్దాం.
ఇక్కడ నుంచి ఏమవుతుందంటే అన్నీ తెల్ల మెట్లే వస్తాయి ఎఫ్ నుంచి కళ్యాణి రాగంలో. ఓకే అని చెప్పేసాను కాబట్టి ఫస్ట్ మనకి ఒక లూప్ సంతూర్ మీద స్టార్ట్ అవుతుంది. అది చూస్తే మనకి జీ జీ కదా సి ఫోర్త్ సి ఫోర్త్ కార్డ్లో నోట్స్ అనమాట.
ప స రి స రి ప రి స ప.
ఇది లూప్. ఒక రెండు సార్లు వస్తుంది. ఆ రెండు సార్లు అయిపోయిన తర్వాత ఆ వెనకాల అది అలా లూప్లా కొనసాగుతూ ఉంటుంది. దాని మీద వాణి జయరామ్ గారు పల్లవి మొదలు పెడతారు. సో ఆ ఫస్ట్ పల్లవి
సరి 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 గ గ సరి సరి గ గ రే గ రే గ గ గ రి గ ద ప మ గ రి రి రి.
ఆహా, ఓకేనా. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఆ రాధిక గారి పాత్ర పాటలో ఉంటుంది, పక్కన ఆయన చిన్నబ్బాయి మంజునాథ్ ఆయన మళ్ళీ అదే రిపీట్ చేస్తుంటారు. అయితే ఆవిడ పాడిన దానికి ఆ అబ్బాయి పాడిన దానికి చిన్న తేడాలు ఉండడం వల్ల మళ్ళీ ఆవిడ కరెక్ట్ చేస్తుంటారు. సో చిత్రమ్మ పాడింది మళ్ళీ వాణిజయరాం, ఇట్లా ప్రశ్న జవాబులు ఉంటాయి. అని వాణిజయరాం గారు పాడితే చిత్ర గారు
నా నా
కాకుండా
రే గ గ
అనేస్తారనమాట.
రే గ గ.
అంతే, ఆ చిన్న తేడా. వెంటనే వాణిజయరాం గారు మళ్ళీ కరెక్ట్ చేస్తున్నట్టుగా ఇంకో లైన్ పాడతారు. ఈసారి అంటే ఇంకొంచెం కొనసాగించారు.
నా నా నని నా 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 నని.
అంటే రీ నుంచి గాకి వెళ్ళి మళ్ళీ గా నుంచి రీకి, రెండు స్లైడ్సే. సో అట్లా పాడతారు. ఈసారి చిత్ర గారు ఇంకొక చిన్న ఇంప్రూవైజేషన్, చిన్న వేరియేషన్.
నా నా నని నా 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 నని.
సారీ,
నా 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 నా.
సో ఏం పాడారు?
రి గ రి గ గ గ రి మ గ మ గ ద ప మ ప గ రి రి రి
అర్థమైందా
రి గ రి గ గ గ రి మ గ మ గ ద ప మ ప గ రి రి రి
అంటారు చిత్ర గారు. అయిందా? ఇప్పుడు ఇద్దరు కలిసి పాడతారు ఇదే లైన్. వెంటనే వాణిజయరామ్ గారు తర్వాత లైన్
ప స స రి రి ప స స రి రి
అంటే ససరీరి అనొచ్చు, బట్ ఆ సా పా నుంచి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట.
రి ని రి ని గ రి గ గ గ రి మ గ ద ప మ ప గ రి రి స.
ఆహా, జాగ్రత్తగా గమనించండి, అద్భుతమైనటువంటి గమకాలు, సంగతులు. క్లాసికల్ మ్యూజిక్ అంటేనే గమకాలు. ఇంకా మామ కంపోజిషన్లో మరి ఇద్దరు బాబా ఏం పాడారు ఇద్దరు కూడా గాయనీమణులు. సో ఈ లైన్ మళ్ళీ చూద్దాం, వాణిజయరామ్ గారు పాడింది.
స ప స స రి రి ప స స రి రి రే ని రే ని గ రి గ గ గ రి మ గ ద ప మ ప గ రి రి స.
అనగానే ఆ అబ్బాయి పాత్రకి చిత్రగారు పాడతారు కదా, చిన్న సంగతి వేయడానికి ట్రై చేస్తాడనమాట అబ్బాయి.
రే ని గ రి మ గ మ ప మ గ గ రి రే ని గ రి మ గ మ మ ప మ మ గ గ రి రే ప ప గ ప గ
అనగానే వెంటనే కట్ చేస్తారు ఆవిడ రాధిక పాత్ర మళ్ళీ కట్ చేసి
రే నా న నే నీవు భారతి
ఆహా, చాలా జాగ్రత్తగా మీరు అధ్యయనం చేయాలి, గమకాలు అంత కష్టంగా ఉన్నాయి. సో ఇక్కడ దాకా వచ్చాం కదా, చిత్రగారు పాడింది చెప్తాను ఇప్పుడు
రే ని గ రి మ గ మ ప మ మ గ గ రి రే ప ప గ ప గ
అంటారు. అంటే వెనకాల పాడుతుంటారు, దాని మీద ఓవర్లాప్గా మళ్ళీ వాణిజయరామ్ గారు పాడేస్తారు.
ఇప్పుడు వాణి జయరామ్ గారు కరెక్ట్ చేస్తూ పాడింది ఏంటంటే
రి ని గ రి మ గ మ ద మ మ గ గ రి స రి స గ రి ప గ రి స స
బాగా గమకం చూడండి ఎంత కష్టంగా ఉన్నాయి ఆ స్వరాల అమరిక.
స రి స గ రి ప గ రి స స
చివరిలో వాయిస్తాను వీడియో చివరిలో. ఇప్పుడు బిట్టు బిట్టుగా కొంచెం కొంచెంగా చూపించి చూపిస్తున్నాను కదా. సో అంతే, ఇక్కడతో పల్లవి అనుపల్లవి అయిపోయింది. ఇక్కడి నుంచి రెండో సంగీతం మళ్ళీ సంతూర్.
స ప స రి స ప రి స రి ని
పాని కింద మందరస్థాయి. ఏ ఇక్కడి నుంచి ఫ్లూట్, బాబా బా ఎంత బాగుంటుందో. రి రి గ రి గ గ మ గ మ మ ద దని దని మ ద ని ద మ గ గ రి గ మ గ ని రి గ రి రి స స స ప స రి రి స. ఇది మొత్తంగా ఫ్లూట్ బిట్. అనగానే మళ్ళీ ఆ సంతూర్ కూడా ఆ లాస్ట్ స్వరాలు.
స ప స రి స
ఇదయ్యాక వీ సితార్ మీద ఒక బిట్ ఉంది, అది అయిపోయాక చరణం స్టార్ట్ అవుతుంది.
గ గ రి ప ప మ
స స ని ద ప ప ని ద స స ని ద ప ద అన్నట్టు అన్నట్టుగా స స ని ద ప ప ని ద ప ని ద ని ని ద మ గ రి. క్షమించాలి. ని ని ద మ గ రి ని గ రి మ గ ప మ ప మ ప. ఇక్కడి నుంచి మనకి చరణం ఒకే ఒక్క ఫ్రేజ్ చెప్పి ఆపేస్తున్నాను. ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు, ఏమనుకోకండి.
ప
ప ప మ ప మ గ ప ప ప ప ప ప గ ప మ ప ద గ ప మ ప ద. ఆ చిన్న ఫ్రేజ్లో ఎంత కష్టంగా ఉంది చూడండి ఆ గమకం.
బా
ప మ ప మ గ ప ప ప ప ప ప గ ప మ ప ద.
ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను, ఇంతకన్నా సమయం లేదు. అయితే ఇప్పుడు కొన్ని విషయాలు ఉంటాయి కదా ఆనవాయితీగా అనుకునేవి, అవి చెప్పేసి చివరిలో అప్పుడు ఇవాళ నేర్పినంత వాయించి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ గురించి కానీ లేకపోతే నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ సంగీతం గురించి, పాటల గురించి ఉంటాయి కదా, అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియలో సమస్యలు వచ్చినట్టుగా కొన్నాళ్ళ క్రితం వరకు చెప్తూ వచ్చారు చాలామంది, చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య పెద్దగా చెప్పట్లేదు, అందువల్ల యూట్యూబ్ వారు బహుశా ఆ సమస్యను పరిష్కరించినట్టే ఉంది, చాలా సంతోషం. అందువల్ల చక్కగా జాయిన్ అవ్వండి. ఓకే, ఇంకేం చెప్పాలి, that's all. ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా వాయించి చూపిస్తాను. సారీ, క్షమించాలి, ఇద్దరు కలిపి పాడిన లైన్ అనమాట. సారీ. సో మామూలుగానే ఉంది.
తర్వాత లైన్ చాలా కష్టంగా ఉన్నాయి గమకాలు, ఒక్క నిమిషం. ఓకే ఓకే, మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఆ సంగతి చిత్రగారిది. ఇప్పుడు వాణిజయరామ్ గారు కరెక్ట్ చేసినట్టుగా. సారీ, బాబా బాబా గాయని మణులకు చెప్తున్నాను, ఈ పాట ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి పాటలు ప్రాక్టీస్ చేయాలి మీ సింగింగ్ ఇంప్రూవ్ అవ్వాలంటే. వీళ్ళిద్దరూ పాడిన దాంట్లో మీరు ఒక సెవెంటీ పర్సెంట్ పాడగలిగినా చాలా పెద్ద విజయం సాధించినట్టే గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు రెండో సంగీతం ఫ్లూట్. శ్రమించాలి. మళ్ళీ ఆ సంతూర్ మీద అవే నోట్స్. ఇప్పుడు సితార్. మళ్ళీ చరణం. ఓకే, ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ చెప్పిందంతా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.